Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు ఓరియో మిల్క్ షేక్ చేయబోతున్నాను. ఇది చాలా సింపుల్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో తయారు చేసుకోవచ్చండి. చిల్డ్ మిల్క్ ఉండాలి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ ఏ గ్లాస్లో అయితే ప్రిపేర్ చేస్తున్నామో ఆ గ్లాస్కి ఇలా ఈ చాక్లెట్ సిరప్ ఇలా కోట్ చేసేసుకోవాలి. ఇలా అంటే మీకు ఇష్టం, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఇలా కోట్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి రెండు గ్లాసులు చేస్తున్నాను. అంటే ఈ క్వాంటిటీ మాత్రం ఫోర్ గ్లాసెస్కి సరిపోతుందండి నేను చేసేది. డిస్ప్లే మాత్రం ఒక టూ గ్లాసెస్ చూపిస్తున్నాను. ఇలా కంప్లీట్గా వేసేసేయాలి. ఇలా ఇలా వేసేసుకున్నాక ఇవి ఫ్రీజర్లో పెట్టేసేయాలండి. పైన అంటే డీప్ ఫ్రీజ్కి పెట్టేసి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ అలానే ఉంచేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక ఓరియో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది పెద్దదండి. ఇందులో ఒక ఫిఫ్టీన్ వరకు బిస్కెట్స్ ఉంటాయి. నేను ఒక ట్వెల్వ్ వరకు తీసుకున్నాను, ట్వెల్వ్ ఆర్ లెవెన్ తీసుకున్నాను. ఇలా ఇవి కావాలనుకుంటే మీరు ముక్కలు ముక్కలుగా చేసి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అలానే డైరెక్ట్గా కూడా వాడేయచ్చు. ఇక్కడ నేను ఈ పెద్ద మిక్సర్ జార్ తీసుకున్నానండి. ఇందులోకి ఇవి హాఫ్ లీటరు క్రీమ్ మిల్క్ అండి. క్రీమ్ మిల్క్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇవి చల్లగా ఉన్నాయండి, కాచి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలండి. ఇలా ఈ బిస్కెట్స్ మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక లెవెన్ వరకు బిస్కెట్స్ యాడ్ చేశాను, లెవెన్ టు ట్వెల్వ్ వరకు. అలాగే ఇందులోకి ఒక two fifty M L to three hundred M L వరకు వెనీలా ఐస్ క్రీమ్ యూజ్ చేస్తున్నాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి ఇలా వేయడం వల్ల. ఇలా వేసేసి ఒక వన్ టూ మినిట్స్ వరకే గ్రైండ్ చేసుకోవాలి బాగా, మరీ ఎక్కువసేపు చేయొద్దండి. తర్వాత పక్కన పెట్టేసేసుకొని ఈ ఫోర్ బిస్కెట్స్ మిగిలాయి కదండి ఓరియో బిస్కెట్స్, ఇలా క్రష్ చేసుకోవాలి. ఇలా అన్నా చేసుకోవచ్చు, లేకపోతే ఒక జిప్లాక్ కవర్లో వేసేసి కర్రతో అయినా దేంతో అయినా సరే స్మాష్ చేసేసుకోవచ్చు ఇలా. ఇప్పుడు ఇవి ఫ్రీజర్లోంచి ఈ గ్లాసులు మొత్తం కోట్ చేసిన గ్లాసులు తీసేసి ఇందులో కొంచెం బాటంలో ఈ క్రష్ చేసిన ఓరియో బిస్కెట్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఈ బ్లెండ్ చేసి పెట్టుకున్న ఈ మిల్క్ షేక్ మొత్తం ఇందులో యాడ్ చేసుకోవాలి. అంటే కొంచెం కంప్లీట్గా యాడ్ చేయకుండా కొంచెం ప్లేస్ ఉంచండి పైన ఇలా. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొంచెం వెనీలా ఐస్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఇలా వేసేసుకొని దానిపైన ఓరియో క్రష్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి ఇలా రెండు మగ్గుల పైన ఇలా. తర్వాత ఈ చాక్లెట్ సిరప్ కొంచెం యాడ్ చేసేసుకోవాలి ఇలా. మీకు ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలానే డైరెక్ట్ సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.